అధిపతయే నమః. అస్య యజమానస్య పూర్వసంకల్పధారేణాయం గుణవిష్టాయాం అస్యాం శుభతిథౌ పడిగశిలగోత్రోద్భవస్య ధన్పాల్ సూర్యనారాయణ నామధేయస్య ధర్మపత్ని సౌభాగ్యవతి మణిమాలానామ్నీం సహ కుటుంబస్య సబాంగవస్య క్షేమస్థైర్య విజయభయ ఆరోగ్య ఐశ్వర్య ఫలసిద్ధ్యర్థం లక్ష్మీ గణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సిద్ధి బుద్ధి సహిత మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అర్చన పూజాఖ్యమహం కరిష్యే. అక్కడ కూడా బోలో గజానన్ మహారాజ్ కీ జై. గజానన సమర్పయామి. హస్తయో అద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. లక్ష్మీ గణపతये నమః. సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబో లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. పాలచంద్రాయ నమః. కుమారగురవే నమః. శక్తి గణపతये నమః. వల్లభ గణపతये నమః. వరసిద్ధి వినాయకాయ నమః. సిద్ధి గణపతये నమః. బుద్ధి గణపతये నమః. హరిద్ర గణపతये నమః. చిత్ర గణపతये నమః. కోపిష్టి గణపతये నమః. వరసిద్ధి వినాయకాయ నమః. సిద్ధి బుద్ధి సహిత మహాగణాధిపతయే నమః. లక్ష్మీ గణపతి మావాహయామి, స్థాపయామి, పూజయామి. సముద్రస్య గృహాణి తే నారికేళ ఫలం నివేదయామి. బోలో గజానన్ మహారాజ్ కీ జై. లక్ష్మీ గజానన భగవాన్ కీ జై. భారత్ మాతా కీ జై. గో మాతా కీ జై. నారికేళ ఫలం ఏకదంతాయ విఘ్న వినాశనే శుభ శ్రీవర్ధమూర్తయే నమో నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మో దేవ సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్న.
గణపతి బప్పా, గణపతి బప్పా, జై శ్రీరామ్. బురుడు గల్లీలోని రవీంద్ర గణేష్ మండలి ఈ మండపానికి నిర్వహిస్తున్న సభ్యులకు, బురుడు గల్లీ సోదర సోదరిమణులకు, పెద్దలకు, యువకులకు, చిన్నారులకు ప్రతి ఒక్కరికి కూడా గణపతి నవరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఈ మండప ప్రత్యేకత నిజామాబాద్ నగరంలో, ఇందూరు నగరంలో గత ముప్పై సంవత్సరాల నుండి గణపతి మండపం, గణపతిని ప్రతిష్ఠించి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏడు సంవత్సరాల నుండి, ఏడు సంవత్సరాల క్రితము మొత్తం అన్నీ కూడా యాపిల్లతోటి, యాపిల్ పండ్లతోటి ప్రత్యేకమైన అలంకరణ చేసి ఇందూరు నగరంలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఈ రవీంద్ర గణేష్ మండలి ఒక ఐకాన్ అని చెప్పచ్చు. ఈరోజు ఏడవ సంవత్సరము ప్రత్యేకమైన అలంకరణతోటి ఇత్తటి గణపతి విగ్రహాలతోటి పద్దెనిమిది వందల విగ్రహాలతోటి అలంకరించడం నిజంగా చూస్తే నా భూతో నా భవిష్యత్ చాలా ఆనందంగా ఉంది. మీ స్ఫూర్తికి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఈ కిల్లా దగ్గరనే చాలా రకరకాలైన అలంకరణతోటి గణపతి మండపాలు గత రెండు మూడు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయంటే ఏదో స్పెషల్ స్పెషల్ ఆ గణేష్ మండపానికి, ఆ గణేశుడికి అలంకరణ.
చాలా ఇప్పుడు ఈ దేశంలో, మన రాష్ట్రంలో, మన నగరంలో వేలాది లక్షలాది మండపాలు అనేక మంది ప్రతిష్ఠిస్తారు, నవరాత్రి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. కానీ ప్రత్యేకమైన అలంకరణతోటి చేస్తున్న మీకు ఈ గణ సుభాష్ మరియు పెద్ద మనుషులందరికీ, ఎందుకంటే నాకు మొదటి నుంచి సుభాష్ బాగా దీంతో అటాచ్మెంట్ ఉన్నది. నేను కల్వంగా ఏం హ్యాపీ గణపతి అంట. మరి ఈ పెద్ద మనిషి అప్పుడు నేను ఇక్కడ ఒక మందిర నిర్మాణానికి తన తీసుకెళ్లి స్ఫూర్తి నా వంతు సహకారం చేయడం కూడా ఈ బురుడుగల్లీలో ఇది నా అదృష్టంగా భావిస్తా. ఆ గణపతి ఆశీర్వాదము మన పైన, మన కుటుంబ సభ్యుల పైన నిండుగా ఉండాలని, మీ యొక్క ఏదైతే ఆలోచన విధానం ఉందో, గణపతులు అయితే చాలా పెద్ద పెద్ద పెడతా ఉన్నారు, ఒక ప్రత్యేకమైన అలంకరణ మీ గణపతికి భవిష్యత్తులో ఇదే విధమైన ఒక ప్రత్యేకమైన అలంకరణ చేయాలన్న ఆలోచన మున్ముందు కూడా సాగాలని, అదేవిధంగా ఏదైతే మీరు అంటే మనసు పెట్టి మీరు ఏదైతే గణపతికి ప్రత్యేకమైన అలంకరణ చేస్తున్నారో మన సనాతన ధర్మాన్ని మీరు ఆచరిస్తున్నట్లు, దాన్ని మీరు గౌరవిస్తున్నట్లు, మన సనాతన ధర్మాన్ని మీరు మీ వంతు సహకారం చేస్తున్నట్లు, అంత ప్రత్యేకంగా మీరు మనసు పెట్టి చేస్తున్నందుకు మీ అంటే బృందం అందరికీ బృందం అందరికీ మా భగత్ ఎప్పుడెప్పుడు వస్తాను ఎమ్మడపడతాడు, ఇక ఇడడిగా పట్టుకున్నట్టు ఇడాడు. చాలా మందికి ఈ రవీంద్ర గణేష్ మండప నిర్వాహకులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరు కూడా మరి ఒక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. జై శ్రీరామ్. బోల్ గజానన్ మహారాజ్ కి, గణపతి బప్పా, గణపతి బప్పా, జై శ్రీరామ్. బోల్ గజానన్ మహారాజ్ కి.